అనే పాటను విడుదల చేయటానికి దేవుడు కృప చూపాడు. మరి నేను పిలుచుకున్న నా స్నేహితులు, నా బంధువులు అందరూ కూడా చాలామంది వచ్చారు. వారందరికీ నా యొక్క హృదయపూర్వక తెలియపరుస్తున్నాను. చక్కటి సంగీతాన్ని మరి మన వాళ్ళు అందించారు. మరి అందులో మన చిన్న నిజంగా మరి కొత్తగా నేర్చుకున్నప్పుడు కూడా దేవుని యొక్క కృపను బట్టి ఆ బిడ్డ ఎంతగానో చక్కగా అందించాడు. తమ్ముడేశ్వరిని బట్టి, అలాగే సీన్ గారిని బట్టి, అలాగే స్టీఫన్, అలాగే మరి వీళ్ళందరిని బట్టి ప్రభు స్తుతిస్తా ఉన్నాను. మరి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. అదేవిధంగా మరి పాస్టమ్ గారు, అదేవిధంగా విక్టర్ బాబు గారు, విజయ విజయబాబు గారిని, విజయశేఖర్ గారు, అదేవిధంగా యోహాను గారు, మరి మన విల్సన్, ఈ నలుగురు వంటల కాడ ఎంతగానో ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు. మరి వారిని కూడా దేవుడు దీవించిన గాక. మరి చర్చి డెకరేషన్ విషయంలో తమ్ముడు సామేలు, అలాగే మోజెస్ గారు, అలాగే మన శివప్రసాద్ గారు ఎంతో కష్టపడ్డారు. వారిని కూడా దేవుడు దీవించిన గాక. రాయస్ బొంగ రాయస్ గారు మరి ప్రతి వారం కూడా మనం చక్కటి లైవ్ తీస్తూ ఉన్నారు. మరి అనేక మంది మన యూట్యూబ్ ఛానల్లో ఫాలో అవుతూ ఉన్నారు. మరి నిన్నటి దినాన్ని, నిన్నటి వారం చక్కటిగా దేవుడు మనకి అద్భుత రీతి నడిపించి మళ్ళీ విధాన్ని ఈ రీతి నడిపించి దేవునికి ఎంతైనా రుణస్తున్నాను కనుక మీరందరూ కూడా మన పరిచర్య కొరకు, మన సంఘం కొరకు ప్రార్థించండి. సహకరించిన మిమ్మల్ని అందరూ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఎవరన్నా?